టీవీ గాయస్, ఎన్నో సంవత్సరాల కష్టం తర్వాత నేను డైరెక్ట్ వితౌట్ ఈఎంఐ కొన్నాను, డైరెక్ట్ వితౌట్ ఈఎంఐ కొన్నాను. అండ్ మా పాప వచ్చినాక లైఫే మారిపోయింది. రెండు సార్లు చెప్పు గట్టిగా.
ఆరు ఎర్ర హారీలు పది పచ్చరా, ఆరు ఎర్ర హారీలు పది పచ్చరా.
అందాల పసిపాప.
Hello guys, welcome to our channel Sandeep vlogs.
Welcome to our channel Sandeep vlogs.
ఇలా వీడియో ఏంది అంటే, ఇది మేము రెంట్కి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఉన్న ఇల్లు రెంట్కి తీసుకున్నాం కదా. పాత ఇంటికాడ సామాన్ ఉంది, అయితే ఆ సామాన్ సదిరి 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 మన వాళ్ళు అన్న వదిన ఇంకా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ అలసిపోయారు. వాళ్ళ కోసం అని చెప్పేసి అక్కడనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళ కోసం అని చెప్పేసి మనం ఇక్కడ నుంచి రైస్ అయితే తీసుకోబోతున్నాము. అడిగి పోయిన తర్వాత కొంచెం ఫన్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, మీరైతే ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. అంతవరకు స్టే ట్యూన్, పక్కా వీడియో అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇప్పుడే చెప్తున్నాను చిన్న ఫస్ట్ అన్ని.
అరే వాళ్ళ ముందు ముందే చెప్తే చేసి పెట్టుకుంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అడిగి పోయిన తర్వాత చూపిస్తా. Hi friends, మీరు ఇప్పుడు కష్టపడ్డారని చెప్పేసి మీకోసం మేము అన్నం తీసుకొచ్చినాం.
hi friends, బాగున్నారా? అవునా, thank you.
వీళ్ళు వచ్చినాక తుడుచుకుందాం అనుకున్నాం కదా, చెంట మనం కష్టపడ్డా ఇప్పుడు తుడుచుకుందాం.
Hi friends.
పాపం
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో గిట్లానా గిట్ గిట్లానా చేస్తా.
మైక్ దగ్గర పెట్టన్నా, మైక్ దగ్గర పెట్టన్నా.
గట్లనే ఉంటుంది, గట్లనే ఉంటుంది.
అరే ఊరనేది
మీ ఊరే మనూరే.
ఏ ఊరు మీది?
వరంగల్
ఏ ఊరు చెప్పు.
చాలా చాలా.
వచ్చింది హనుమకొండ నుంచి చాగల్లు అంటుంది. మాది చాగల్లు కదా, అందుకని చాగల్లు అంటుంది.
అవును మరి ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఊరే నా ఊరు అవుతుంది కదా, ఊరే నా ఊరు అవుతుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి కాటన్ టాక్స్లో వేరే వీడియో ఇప్పుడే ఎడిటింగ్ అయింది, చూస్తున్నాం. కష్టపడి నేనే ఎడిటింగ్ చేసిన, పడి నేనే ఎడిటింగ్ చేసిన.
విన్నారు కదా, అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయాను.
దేవుడా నువ్వు ఉన్నావా దేవుడా? గాయస్ ఈరోజు దగ్గర రండి.
గైస్ మా పెళ్ళయ్యి ఎగ్జాక్ట్ కొన్ని రోజులు అవుతుంది, లెవెన్ డేస్ అట్లా అవుతుంది, లెవెన్ ట్వెల్వ్ డేస్. ఈరోజు మా ఇంట్లో ఒక అద్భుతమైన కూర చేసింది హాసిని, కూర చేసింది హాసిని.
ఆ కూర నిజంగా చెప్తున్నా, అందరు గిన్నెలు నాకి తిన్నారు, అంత బాగుంది.
నిజం చెప్తున్నా, సచిన్ అన్న టేస్టీగా లేకపోతే తినడు.
నేను నేను డైరెక్ట్ అన్నం గిన్నెలే తిన్నా.
ఫస్ట్ సచిన్ అన్న అంటే టేస్టీ అంటే కారం ఉన్నా జరగిట్లుంటే తినడు.
తిను.
కానీ సచిన్ అన్న తిన్నాడు.
నేనైతే నేనైతే
అన్న ఎట్లున్నది చెప్పన్న.
నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్.
కాదు కాదు
నేను ఏదో అనుకున్నా యాక్చువల్గా వాస్తవానికి అయితే మన సందీప్ తెలుసు కదా, సందీప్ కూర దగ్గర హెల్ప్ చేసిండని అన్నాడు. ఫస్ట్ భయపడి ఉప్పు పట్టుకొని రమ్మన్నా, మస్తు కారం వేస్తాడు. అమ్మో చిల్లీ పౌడర్లో మొత్తం అలా కూరలో కారం వేసినట్టు ఉండదు, కారంలో కూర వేసినట్టు ఉంటుంది అనమాట. మనోడు కూర బాగుంది.
సచిన్ నీకు నచ్చింది కదా కూర? చెప్పలే, సచిన్కి బాగా నచ్చింది కూర.
ఇగో వీళ్ళకు నేను అంత మంచిగా చెప్తాను అని కుళ్ళు గైనకైతే కుళ్ళు గైనకైతే.
నేనేమంటున్నా, గిన్నెలు నాకినాం తెలుసా మేము, ఇట్లా ఇట్లా మేము ఇట్లా ఇట్లా నాకినాం అసలు గిన్నెలు.
లేదు లేదు లాస్ట్కి నేను నాకు
అదే నీకు నచ్చింది కదా సచిన్?
నాకైతే నచ్చింది,
అది నేను చెప్పలే, సచిన్ అంటేనే టేస్ట్, టేస్ట్ అంటేనే సచిన్.
నిజంగా నచ్చింది ఫ్రెండ్స్.
ఆశని కూర నచ్చింది అంటే జనరల్గా దేన్ని ఓకే చేయడు మనోడు, అట్లాంటిది దొండకాయ కూర నచ్చింది.
ఇగో షెల్ ఎట్లా చేసినా అన్నకు నచ్చుతుంది కదా అన్నయ్య, కదా అన్నయ్య.
ఇగో నేను లేదు లేదు అట్లా లేదు లేదు అట్లా చెల్లె నిజంగా బాగా. ఫ్రెండ్స్ ఇగో నేను మీరు కావాలంటే ఒక ఒక రోజు మన వడ్డపల్లి ట్యాంక్ బండ్ దగ్గరికి పొద్దున్న మా చెల్లెతో కూర వేయించుకొని డేట్ పెట్టుకొని వస్తా, మీరు వచ్చి టేస్ట్ చేయండి, బాగాలేకపోతే అప్పుడు చెప్పండి.
అయ్యో గైస్, ఒక ఐదుగురికి చేయనీకే కింద మీద అయింది. వడ్డపల్లి కాడ ఈయన పెడతాడంట భోజనం, బంతి భోజనము. ఇక తిన్నారంటే మీ టీవీ నైన్లా ఎన్టీవీ ఇవన్నీ రావాల్సి వస్తుంది. ఒకరు కూర తిని మరి తీరలాని లోకానికి వెళ్ళిపోయిన జనాలు అని రావాల్సి వస్తుంది.
ఒక
మరి
లే
ఒకసారి రండి
పాపాయ్
వదిన, కూర నీకు నచ్చిందా?
నేను తినలే అసలు, నేను తినలే అసలు,
తిన్నా తిన్నదా?
నిజంగానే తినలే నేను. దొండ దొండ
తిన్నా అని చెప్పు, తిన్నా అని చెప్పు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చిన్న.
దొండకాయ కూర తినా నేను, నిజంగానే తినా, ప్రామిస్. మా
దొండకాయ కూర మమ్మీకి ఇష్టం ఉండదని తినలే అంతే, లేకపోతే తిను.
అట్లయినా అట్లయినా ఛీ,
లేకపోతే ఇట్లా ఇట్లా అని తిను, లేకపోతే ఇట్లా ఇట్లా అని తిను. సరే పాపాయ్, నువ్వు ఎట్లా చేసినావు కూర? ఫస్ట్ ఏం వేసినావు? ఆగా ఒక్కసారి గైస్, మీరు రెసిపీ రెసిపీ అంటే ఏడ దొరకదు ఇది, మీ ఇష్టం మరి. ఎట్లా చేసినావు పాపాయ్?
ఫస్ట్ కూరగాయలు కట్ చేసుకున్నా. కట్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసి లైటర్ అదే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అదే నూనె ఫస్ట్ నూనె పోసి ఇక జీలకర్ర ఆవాలు వేసి వేసిన వేసిన తర్వాత అవి
లేవు, దొరకలే అవి.
తిన్నానే.
దొరకలే.
గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ
సరే సరే సరే.
నేను చెప్పప నేను చెప్పప
బాబా అవలే అవలే చెప్పు.
వేసి ఆనియన్స్ వేసి అది కొంచెం వేగినాక దాంట్లో కొంచెం వేసి ఇట్లా అయినాక దాంట్లో కొంచెం
ఇట్లా అనాలి, ఆడ కూడా ఇట్లా అనాలి.
అల్లం వెల్లి
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కొంచెం ఇట్లా ఇట్లా అని ఇట్లా అని
ఎల్లిపాయ వేసి ఇంకా పసుపు వేసి అంతా అట్లా వేసిన ఇక.
ఫస్ట్ అవి వేయలే, ఏమంటారు, బెండ దొండకాయలు వేయాలి, టమాటాలు వేసింది ఫస్ట్. టమాటాలు వేసి
టమాటాలు కొంచెం మగ్గినాక దొండకాయలు వేసి వేసి
she she first అవి వేయాలి.
ఇగో నేను చెప్తే సందీప్ ఇండ్లే ఫస్ట్.
చూసినావా ఇట్లా చేసిన చేసి సందీప్ అంటుంది.
ఇక చూడు. అరే అసలు నీకు నీకేం తెలుసురా?
క్రెడిట్స్ అంతా సందీప్.
నీ కూరగాయలు కూరగాయలు నీకేం తెలుసురా?
కూర గురించి నీకేం తెలుసు అంటుండు.
అంటే
అంతే కదా,
మా ఇద్దరికి తెలుసు.
అయితే ఇప్పుడు ఇది ఇది ముచ్చటంతా ఏం లేదు. ఇప్పుడు మనం ఇలా అన్నం తీసుకొచ్చినాము, పాపం ఆకలితో ఉన్నారు.
అగో డైవర్ట్ డైవర్ట్ చేస్తుండు.
మా భోజనం అయితే వీళ్ళు చాలా కష్ట కష్టపడ్డారు కాబట్టి అన్నం తీసుకొచ్చినాం, వీళ్ళకి వడ్డిద్దాం.
అసలు మస్తు కష్టమైంది సందీప్, మంచం అయితే అసలు ఘోరంగా.
మంచం నువ్వు ఫిట్ చేసినావా?
అవును మరి.
ఒకసారి ఏంటి
లాస్ట్ వ్లాగ్లో చూడండి ఎవరు తిరిగిరు.
గైస్, అన్న దాంట్లో వీడియో అయితే ఉంటుంది, ఒకసారి మీరు ఓపెన్ చేసి చూడండి.
అరే సారీ సారీ
అంటే నువ్వు ఫిట్ చేసింది మంచిగా వేరేది కదా.
కాదు నేను మర్చిపోయినా నేను మర్చిపోయినా.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఏ నేను కాదు పెద్ద మంచం గురించి అంటలేను నేను, చిన్న మంచం గురించి అలా అంటున్నా.
గది మన ఇక్కడ
చిన్న మంచం కూడా నేనే షాప్ తీసుకుపోయి మంచి దాన్ని కొత్తగా చేయించి తీసుకొచ్చిన.
ఇక అన్నీ మీరే చేస్తే నేనేందిరా సామాన్ చేసింది అంటున్నావు. జో
ఈ ఇంట్లో ఈ ఇంట్లో చేసినావు.
ఈ ఇంట్లో గాయస్ ఏసీ ఏసీ ఫిట్టింగ్ నేనే చేసిన గాయస్.
గిన్నెలు గిన్నెలు ఇట్లా చదివిండు అన్న. ఇది ఆల్రెడీ చేసి సంవత్సరంన్నర అవుతుంది.
ఫ్యాన్ కూడా అన్ననే వేసిండు.
అదే అన్నయ్య చేసిండు అప్పుడు కూడా.
అదే మనోడే
ఫ్యాన్ కూడా నేనే ఫిట్ చేసిన గాయస్. అరే అరే కింది అరే అరే కింది కానీ కింది
అన్న అన్న
ఈ పెయింట్ కూడా నేనే వేసిన, ఇక ఈ స్టిక్కర్లు నేనే వేసిన.
స్టిక్కర్లు కూడా మనోడే అతికిచ్చిండు అది.
స్టిక్కర్లు నేనే చేసిన మరి.
ఓ ఎంత కష్టపడేసిండో స్టిక్కర్లను.
ఫోటోలు కూడా ఫోటోలు కూడా మనోడే పెట్టిండు ఇలా.
అవును,
గాయస్ ఇగో అండ్ ఇది నాకు హలో గిఫ్ట్స్ నుంచి వచ్చింది. విజయ్ బ్రో విజయ్ బ్రో ఇచ్చిండు గిఫ్ట్ ఇది. Thank you Vijay bro. Hello గిఫ్ట్స్కి మీరు ఎప్పుడైనా వెళ్తే శ్రవణ్ బ్రో శ్రవణ్ బ్రో చెప్పిండు డిస్కౌంట్ కావాలని అడుగురి, ఓకేనా?
అదొక్కటే.
మీకు చాలా తక్కువకి వస్తుంది. అది ఒకటే కాదు ఇంకా హాల్లో రెండు ఉన్నాయి చూపిస్తుందండి.
ఇప్పుడు ఆడున్నది పైన మరి
అది నేను ఇచ్చిన.
ఒకసారి రండి, ఒకసారి రా.
అది చెప్తలే మరి.
అంటే మేము హౌస్ షిఫ్ట్ చేసినాం అని చెప్పినా కదా మీకు, అందుకే సామాన్లు ఏం లేవు. ఇగో ఇప్పుడు ఇగో ఈ టూ గిఫ్ట్స్ కూడా విజయ్ బ్రోనే పంపించిండు హలో గిఫ్ట్స్ నుంచి. నేను కింద హలో గిఫ్ట్స్ అని కొట్టండి, మీకు వచ్చేస్తుంది. అండ్ గైస్ ఒకసారి ఇటు రండి. ఇది టీవీ గైస్, ఎన్నో సంవత్సరాల కష్టం తర్వాత నేను డైరెక్ట్ వితౌట్ ఈఎంఐ కొన్నాను, డైరెక్ట్ వితౌట్ ఈఎంఐ కొన్నాను ఇది. Because you all people, మీకు ఎప్పుడు నేను శిరస్సు వంచి నమస్కరిస్తా. Thank you, love you, love you. మీరు ఉంటేనే నేనున్నా, మీతోనే నేను, మా తమ్ముడైనా, నా ఫ్రెండ్స్ అయినా, మా ఫ్రెండ్స్ ఛానల్స్ అయినా, నావైనా, మీరు ఉంటేనే ఉన్నా. నాకు నిజంగా thank you so much. And మా పాప వచ్చినాక లైఫే మారిపోయింది. And love you.
Life ఎట్లా మారిపోయింది, లైఫ్ ఎట్లా మారిపోయింది తెలుసా ఫ్రెండ్స్?
అండ్
ఏడు గంటలకే ఫోన్ వస్తుంది, పోవాలి ప్లీజ్. ఎనిమిదిన్నరకే ఏం చెప్పిండు ఏం చెప్తుండే తెలుసా?
అబ్బాయి ఇక మీరు ఏడు గంటలు చేయంగానే పంపించినట్టు.
ఇంతకుముందు ఏం చెప్పిండు తెలుసా? ఎటు పోతున్నా ఇంత తొందర అంటే గుడ్లు కొనుక్కొని పోవాలి, ఇంట్లో గుడ్ల కూర చేస్తుందట అని చెప్తాడు. పాపం
ఈ దొండకాయ వస్తలేదు గుడ్ల కూర చేస్తుంది అంటే ఇంకా, ఈ దొండకాయ వస్తలేదు గుడ్ల కూర చేస్తుంది అంటే ఇంకా పోయాను.
పాపం
మంచిగా చేస్తాలే.
ఇందాక మామిడి పండు తీసుకొని
చలో చలో guys, thank you, thank you so much, love you all, keep supporting. అసలు మీకు ఎప్పుడు నేను రుణపడి ఉంటా. Love you all. మీరు ఎప్పుడు నన్ను మీ గుండెల్లో ఉంచుకుంటారని అనుకుంటున్నా. అంటే మీ గుండెలో వేరే వాళ్ళు ఉంటే కొంచెం పక్కన పెట్టుకోరి, అంటే మీ గుండెలో వేరే వాళ్ళు ఉంటే కొంచెం పక్కన పెట్టుకోరి.
ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ.
Love you. And మా చెల్లె గురించి చెప్పాలి. ఇట్రా మమ్మీ. అసలు మా చెల్లె చెల్లె చాలా యాక్టివ్గా ఉంటుంది మా చెల్లె. మా తమ్ముడు గారు డొల్లేవాడు, కానీ మా చెల్లె మా చెల్లెనే Sandeep vlogs ఛానల్ నడిపిస్తుంది. మా తమ్ముడు తుస్సు. కాకపోతే మా చెల్లె వానికి ట్రైనింగ్ ఇస్తుంటుంది అప్పుడప్పుడు. ఇట్రా,
ఏంది
వీనికి మాట్లాడనీకే రాదు. మీకు కూడా తెలుసా గాయస్, వీనికి ఆల్మోస్ట్ ఒక six years back, seven seven years back దాకా కూడా వీని మాటలు రాకపోతుండే. ఒకసారి సిక్స్టీ సిక్స్ అను, కృతజ్ఞతలు అను,
సిక్స్టీ సిక్స్ కృతజ్ఞతలు.
కచ్చపప్పుడు పక్క పప్పడాను
కచ్చ పాపడు పక్క పాపడు
రెండు సార్లు
అంతే అన్నది ఊకో.
గంతే. ఇంకేమన్నా
ఏ అంతేంది, రెండు సార్లు కచ్చపప్పుడు పక్క పప్పుడు కచ్చపప్పుడు పక్క పప్పుడు.
గవన్ గవన్నీ అన్నారు ఎవరికైనా
ఒకసారి అను, ఒకసారి అను, ఒకసారి
అవన్నీ అన్నది.
ఎవరికైనా కచ్చ పాపడు పక్క పాపడు కచ్చ పాపడు కప్ కప్.
అనురా.
మా చెల్లె బాగా చెప్తుంది.
నేను చెప్పా.
ఐదు ఎర్ర లారీలు నాలుగు పచ్చ లారీలు అని మమ్మీ ఒక్కసారి.
నాకు తెలియదు.
ఐదు ఎర్ర లారీలు నాలుగు పచ్చ లారీలు.
ఆరు లారీలు, ఆరు లారీలు,
ఐదు ఎర్ర లారీలు నాలుగు పచ్చ లారీలు.
ఆరు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
ఆరు కాదు మమ్మీ,
ఐదు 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 ఎర్ర లారీలు నాలుగు పచ్చ లారీలు.
అయ్యగా అంతే ఇక, అయ్యగా అంతే ఇక.
ఒకసారి చెప్పు, ఒకసారి చెప్పు,
ఐదు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
రెండు సార్లు చెప్పు గట్టిగా.
ఆరు ఎర్ర లారీలు, పది పచ్చ లారీలు. ఆరు ఎర్ర లారీలు, పది పచ్చ
అందాల పసిపాప అన్నయ్య.
లారీలు.
గైస్ వీళ్ళ వదిన బాగా నవ్వుతుంది, బాగా నవ్వుతుంది. పాపాయ్ ఒకసారి ఐదు ఎర్ర లారీలు నాలుగు పచ్చ లారీలు
ఆగు.
రాదు.
ఐదు ఎర్ర రాళ్ళు రా- ఐదు ఎర్ర రాళ్ళు రా-
కుమ్మా నీ పాదమోపగాయం మా నాలో.
రాదు.
ఒకసారి చెప్పు.
ఏ నేను నవ్వు, నాకు నవ్వు
ఒక్కసారి
ఇట్లా అను, కచ్చపప్పు పక్క పాపడను అను,
వస్తుంది, రాదు. ఐదు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
అట్లా విడదీయాలంటే నేను కూడా విడదీస్తా.
నాకు గట్లనే వస్తుంది, నాకు గట్లనే వస్తుంది.
కచ్చపప్పు పక్క పాపడను ఒకసారి అను, ఒక్కసారి అను, అను ఒకసారి.
రే నాకు రాదు పో. నాకు రాదు. కచ్చా పాపడు.
అందరు నత్తిగాలే ఉన్నారు గాయస్, నేను ఒక్కనే స్పష్టంగా మాట్లాడతా.
ఆ, అబ్బా స్పష్టంగా.
ఇప్పుడు నువ్వు చెప్పు ఇక, ఇప్పుడు నువ్వు చెప్పు.
కచ్చపప్పు పక్క పాపడు, కచ్చపప్పు పక్క పాపడు. లవ్ you guys. ఐదు ఎర్రలారీలు నాలుగు పచ్చలారీలు, ఐదు ఎర్రలారీలు నాలుగు పచ్చలారీలు.
ఉమ్, సరే సరే ఆపు. ఇప్పుడు నువ్వు మీ చెల్లె గురించి చెప్పినావు కదా, రా అన్న, నువ్వు మీ- మీ చెల్లె గురించి చెప్పన్నా.
ఏముందని ఏముందని
చలో గైస్, అండ్ గైస్ అందరూ మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ గాలిపటం అనే సాంగ్ త్వరలోనే రాబోతుంది, అదొకసారి పాడి వినిపిస్తా. గాలిపటమే నా జీవితమే దారంలా తెగిపోతుందే, మెల్లి మెల్లిగా నువ్వు ఎవరంటూ గతమంతా చెరిపేస్తుంది, పిల్లా నువ్వు గుర్తొస్తుంటే గుండె ముక్కలు అవుతుంది, ఏదో మాయే చేసావే నువ్వే ఏమైపోయావే, గుండెనంత గాయాలు చేసావే, కళ్ళలోన కన్నీరు వయ్యావే,
మర్చిపోని గతం.
గుండెల్లో గుడి కడితే నువ్వు నన్నే మరిచావే. సో గైస్ ఈ సాంగ్ వస్తుంది, ఆల్రెడీ ప్రోమో రిలీజ్ అయింది, కింద డిస్క్రిప్షన్ ఉంది, వెళ్ళి చూడండి. And thank you so much, love you all, keep supporting, do subscribe, click the bell icon to be notified every update from Shravan family total vlogs, Sandeep vlogs, Shravan diamond family, cotton talks, Mujju vlogs, diamond బాయ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Telugu Japanese blogger, sorry Telugu Manish blogger, వాడిని కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా దగ్గరికి మన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా నేను సపోర్ట్ చేస్తాను. నా ఫ్రెండ్స్ కాబట్టి నేను ఎవరైనా సపోర్ట్ చేస్తాను. నాకు అట్లా ఉండదు, వాళ్ళే మనమే ఎదగాలి వేరే వాళ్ళు ఎదగొద్దు అట్లా ఎవ్వరేం లేదు. నా ఓన్లీ నా ఫ్రెండ్స్ అనే కాదు, మీ లోపల ఏదైనా టాలెంట్ ఉండి మీరు యూట్యూబర్స్ అయితే ఖచ్చితంగా I will make sure support, తప్పకుండా నేను సపోర్ట్ చేస్తా మీ అందరికీ, అందులో డౌటే లేదు. ఏ లింక్ పెట్టమన్నా పెడతా, మీ షార్ట్ ఫిలిం మంచిగా ఉంటే, మీ వీడియో మంచిగా ఉంటే, మీరు బాగా చేస్తున్నట్లయితే ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తా. And love you all, keep supporting, bye
ఇంకోటి ఇంకోటి Sandeep still Instagram
follow కండి.
follow కండి, అలా అప్డేట్స్ వస్తాయి.
గైస్. మా వాడి అకౌంట్ ఇన్స్టాగ్రామ్, ఇన్స్టాగ్రామ్ కంటే ముందు మావాడు పబ్జి ప్లేయర్, కింద పబ్జి ఐడి పెడతాడు, ఎవరైనా ఆడాలనుకుంటే ఆడండి.
ఆడు.
ఈ అమ్మ ఏం ఆడతారో ఏమో పబ్జి. చలో బాయ్ బాయ్.
Bye bye.